ఓం సాయిరాం. సద్గురు సమర్థ సద్గురు అఖిలాండ కోటి బ్రహ్మనాయకుడైన సాయినాథుని మనం మనసావాచ ప్రార్థిస్తూ ఈ యొక్క సత్సంగ కార్యక్రమం తీసుకుంటున్నాం. ఈ యొక్క సత్సంగ కార్యక్రమంలో బాబాగారు ఇచ్చిన అనుభవాల గురించి తెలియజేస్తున్నాం. అందులో కొన్ని అనుభవాలను ఈరోజు మనం తెలియజేసుకుందాం. నేను మార్కాపురంలో ఉన్నప్పుడు ఒక వ్యక్తి వద్ద హౌస్ ప్లాట్స్కి డబ్బులు కట్టడం జరిగింది. అతను ప్లాట్స్ ఇప్పిస్తానని చెప్పి ఇప్పి కూడా మోసం చేశాడు. దగ్గర దగ్గర అతనికి ఒక ఏడు వేల రూపాయలు కట్టాడు. మార్కాపురంలో అతను నాలుగైదు సంవత్సరాలు ఉన్నప్పుడు ఇస్తా ఇస్తానని చెప్పి ఇవ్వకుండా ఒంగోలు ట్రాన్స్ఫర్ అయిపోయాడు. ఆ తర్వాత కూడా రెండు మూడు సార్లు వెళ్ళాను అతని దగ్గరికి. ఎప్పుడు వెళ్ళినా ఏదో మాటలు చెప్తూ ఉంటాడు, ఇదిగో సార్ రేపు సార్ ఎల్లుండి సార్ అంటే ఇవ్వడు. అట్లా సుమారుగా సిక్స్ సెవెన్ ఇయర్స్ కాలక్షేపం చేశాడు. నేను అనుకోకుండా షిరిడికి వెళ్ళాలి, వెళ్ళేసి వెళ్ళే ప్రోగ్రాం ఒకసారి నాకు ఏర్పడింది. షిరిడి వెళ్ళాలనుకున్నాను. షిరిడి వెళ్ళాలనుకుని కానీ అప్పుడు దాని తగ్గ నా దగ్గర డబ్బులు లేవు, షిరిడి వెళ్ళటానికి డబ్బులు లేవు. డబ్బులు లేక అప్పుడు నేను బాబా అనుకున్నా, బాబా ఇప్పుడు షిరిడికి వెళ్ళాలని చెప్పి అనుకున్నాం కదా, అయితే నా దగ్గర యాక్చువల్గా అయితే ఇప్పుడు డబ్బులు లేవు, నాకు రావాల్సింది అతను ఏడు వేల రూపాయలు నాకు రావాలి, కానీ షిరిడికి పోయి రావాలంటే కనీసం ఒక ఐదు వేల రూపాయలు ఉంటే తప్ప మనము రానుపోని ఛార్జీలు ఖర్చులు కావాలంటే ఐదు వేలు కనీసం ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఐదు వేలు డబ్బులు వస్తే తప్ప షిరిడికి వెళ్ళే పరిస్థితి లేదు, ఎలా బాబా అని చెప్పి బాబాని అనుకున్నాను. అనుకుని షిరిడికి వెళ్ళాలి కదా ఎలా ఎలా అనుకుంటూనే ఉన్నాను. సరే వాడు ఏడు సంవత్సరాల నుంచి నాకు డబ్బులు ఇవ్వలేదు, ఇస్తానని నమ్మకం నూటికి నూరు రూపాయలు లేదు, అయినా కూడా ఒక ప్రయత్నం చేద్దాం తప్పే ఉంది, ఏమైనా బాబా ఏమైనా షిరిడికి వెళ్ళటానికి ఏమైనా డబ్బులు ఇప్పిస్తాడేమో అని ఒక చిన్న ఆశ మనసులో కలిగింది. ఆశ కలిగి తర్వాత అతని దగ్గరికి వెళ్ళాను. ఈ విధంగా నేను షిరిడి వెళ్ళాలనుకుంటున్నాను, డబ్బులు నువ్వు ఏడు సంవత్సరాల నుంచి వాయిదాలు ఇస్తున్నావు అని. ఏ విచిత్రమేమో కానీ వాడు ఏ రోజు డబ్బులు ఇచ్చేవాడు కాదు, ఏ రోజు మాటలు చెప్పేవాడు, కాలక్షేపం చెప్పేవాడు. సరే సార్ సాయంత్రం తప్పకుండా నేను మీకు డబ్బులు అడ్జస్ట్ చేస్తాను, పలానా సాయంత్రం పలానా టైంకి రండి అన్నాడు. సరే టైంకి వెళ్ళాను. వాడు నాకు ఏడు వేలు ఇవ్వాలి, వాడు వచ్చి సార్ నాకు ఐదు వేల రూపాయలు అడ్జస్ట్ అయింది, ఈ ఐదు వేలు తీసుకోండి సార్, మిగిలిన డబ్బులు అవకాశం ఉంటే తర్వాత చూస్తా అని చెప్పి ఐదు వేలు ఇచ్చాడు. నేను ఆశ్చర్యపడిపోయాను. ఇన్ని సంవత్సరాల నుంచి ఇవ్వని వాడు బాబా షిరిడికి వెళ్ళాలి, నాకు ఐదు వేలు ఖర్చు అవుతుంది ఎలా అని చెప్పి అనుకుంటే వాడు ఐదు వేలు ఇవ్వడం అనేది నిజంగా బాబా లీలగా భావించాను. బాబా లీలగా భావించి తర్వాత షిరిడికి వెళ్ళడం జరిగింది. షిరిడికి వెళ్ళి బాబా దర్శనం చేసుకున్నాను. ఆ దర్శనం చేసుకున్నప్పుడు ఆ షిరిడిలో తర్వాత ఒక ముఖ్యమైన విషయము బాబాతో నేను చెప్పుకోవాల్సిన విషయం, కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఇప్పుడు నాకెందుకు అనిపించింది, ఒక లెటర్ రాసి ఆ ముఖ్యమైన విషయాలను బాబా సమాధి మీద పెట్టాలి. ఆ యొక్క లెటర్ అంటే బాబా మందిర నిర్మాణం ఒకటి, కొన్ని ఇంపార్టెంట్ విషయం. బాబా సమాధి మీద ఆ లెటర్ పెట్టాలని ఎందుకు మనసులో కోరిక కలిగింది. కలిగి ఏం చేశాను అంటే చేతిలో పూలు తీసుకొని పూలల్లో ఆ లెటర్ పెట్టుకున్నాను. లెటర్ పెట్టుకొని మనందరికీ తెలుసు షిరిడి అంటే ఎంత హడావుడిగా ఉంటుంది, దర్శనం చేసుకోవడం పొమ్మండము అంత మనం అనుకున్నంత సులభం ఉండదు కదా అక్కడ అని చెప్పి నేను బాబాను ప్రార్థిస్తూ సాయిరాం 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 అనుకుంటూ చేతిలో పూలు పెట్టుకొని ఆ లెటర్ కూడా దోసెట్లో పెట్టుకొని ఆ పూలు లెటర్ రెండు తీసుకెళ్ళి పూజారికి ఇచ్చి పూజారిని ఆ సమాధి మీద పెట్టమని చెప్పి రిక్వెస్ట్ చేద్దామనే ఉద్దేశంతో వెళ్ళాను. వెళ్ళి, స్వామి please put that letter to Swami సమాధి అని చెప్పి అంటూ ఆయనకు ఆ చేత్తో ఈ విధంగా పూలు లెటర్ ఇచ్చేసాను. అది ఎంత విచిత్రం అంటే ఆ ఇచ్చేటప్పుడు కరెక్ట్గా నా చేతిలోంచి ఆయన చేతిలో పడే టైంలో పూలు ఆయన చేతిలో పడ్డాయి, లెటర్ కరెక్ట్ సమాధి లాగేసింది. అలాగే ఆ లెటర్ వచ్చి సమాధి మీద పడిపోయింది. నేను అనుకున్నా, బాబా పూజారితో పెట్టించలేదు, నా ఓ చేతిలో నుంచి లెటర్ బాబా లాగేశాడు. లాగేసి ఆయన సమాధి మీద వేసుకున్నాడు. సమాధి మీద వేసుకున్న తర్వాత విశేషం ఏంటంటే కొన్ని రోజుల తర్వాత మనం లెటర్లో ఏ విషయాలైతే బాబాకు విన్నవించుకున్నామో అవన్నీ కూడా మనకు బాబా అనుగ్రహంతో అవి విజయవంతంగా పూర్తి కావడం, అదేవిధంగా మందిర నిర్మాణం కూడా విజయవంతం పూర్తి కావడం, ఈ విధంగా మనం ఏ విషయాలైతే బాబాని అడిగామో అడిగిన విషయాలను కూడా మనకు సంపూర్ణంగా రావడం అనేది చాలా గొప్పగానే ఫీల్ అయ్యాను. అలాగే మరుసటి రోజు షిరిడిలో మార్కాపురం రావాలి. నాకు ట్రైన్ టైం ఐదు గంటలకు, ఐదున్నర ఆరింటికి ట్రైన్ టైం ఉంది. బాబాకి వెళ్ళి దండం పెట్టుకుందామని వెళ్ళాను. వెళ్తే విపరీతమైన క్యూ. అయితే చిన్న కోరిక ఏంటంటే ఊరెళ్తున్నాం కదా, బాబాకు ఒకసారి దర్శనం చేసుకుని వెళ్దాం నా కోరిక. ఆ క్యూ చూస్తే రెండు మూడు గంటల వరకు దర్శనం వెళ్ళే పరిస్థితి లేదు. నిజంగా క్యూలో ఉంటే ట్రైన్ మిస్ అయిపోతుంది. సరే ట్రైన్కి వెళ్ళాలంటే దర్శనం దొరకదు, ఎలా అని చెప్పి ఊరిక అనుకున్నా అంతే. సరే ఇంక వెళ్ళిపోదాం, ఏం చేద్దాం, బాబా దర్శనం చేసే యోగ్యత నాకు లేదనుకున్నా. అనుకుని అట్లా ఆ సమాధి మందిరం బయట అనుకుంటున్నా. ఆ లోపల ఎవరో ఒక వ్యక్తి, మరాఠీ వ్యక్తి వచ్చాడు. గట్టి క్యా హోనా భయా అన్నాడు. అంటే బాబాకు దర్శనం కర్నా అన్న. ఆవో మన పాస్ ఆవో అన్నాడు. అని అతను తమాషా ఏంటంటే అడ్డ రూట్లో స్ట్రైట్గా తీసుకెళ్ళాడు. స్ట్రైట్గా తీసుకెళ్ళి బాబా ముందు జస్ట్ ఆ క్యూలో కలిపేసి జాగో దర్శనం కరో అన్నాడు అని అటు కలిపేశాడు. ఒక ఐదు నిమిషాల్లో బాబా దర్శనం చేసుకొని బయటకు రావడం జరిగింది. అంటే నాకు ఆ దర్శనం అవకాశం లేదా బాబా అని ఒకసారి బాబాని మనసులో అనుకోగానే ఏదో వ్యక్తి రూపంలో ఆ రకంగా నాకు బాబా దర్శనం జరగడం అనేది ఒక విశేషంగా భావిస్తున్నాను. జై సాయి.